అభ్యంతరకరంగా మాట్లాడారు అనే ఒకే ఒక కాంటెక్స్ట్ మీద, ఒకే ఒక లైన్ మీద పోసాని కృష్ణమురళి మీద పదిహేడు కేసులు పెట్టి వరుస పెట్టి పీటీ వారెంట్లని, అరెస్ట్లని, రిమాండ్లని, బెయిల్ మీద విడుదలయ్యేటప్పుడు మళ్ళీ రాని కూడా ఇంకో కొత్త కేసులు పెట్టి అదుపులోకి తీసుకొని ఇది ఒక ఇది ఒక యజ్ఞంలాగా ఏకంగా ఒక వ్యవస్థ, ఒక ప్రభుత్వమే, ఒక వ్యవస్థలన్నీ, ఒక ప్రభుత్వం అని చెప్పలేము, ఒక పోలీస్ అని చెప్పలేము, మరో కీలకమైన వ్యవస్థ దగ్గర నుంచి కానీ అందరూ భాగస్వాములు అయ్యే ఈ యజ్ఞం చేపడుతున్నారు అని ఇటువంటివి చాలానే, ఒక పోసాని కృష్ణమురళి గారి అనే కాదు. ఈ కాంటెక్స్ట్ మీద వరుసగా ఎలాంటి కేసులు ఏంటో మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో పోసాని కృష్ణమురళి నిన్న రాత్రి మెజిస్ట్రేట్ ముందు కన్నీళ్ళ పర్యంతమయ్యారు. నాకు ఆత్మహత్య శరణ్యమన్నారు. ఒక్క అసలు ఈ మా నిజాలు మాట్లాడితే ఇంత కేసులు పెట్టి వేధిస్తారా అన్నారు. కా నార్కో అనాలిసిస్ పరీక్ష చేయించండి, నన్ను లోకేష్ టీడీపీలోకి రమ్మన్నారు, రాను రాను అన్నందుకు ఇవన్నీ ఈ వేధింపులన్నీ, నా గనుక బెయిల్ రాకపోతే ఇంక ఆత్మహత్య శరణం అని చెప్పి బిగ్గరగా బోరున విలపించేశారు అనగానే ఇన్ని రోజులు పోసాని కృష్ణమురళి తన మీద వరుసగా పెడుతున్న కేసులు, రిమాండ్లు, పీటీ వారెంట్లు తనను వ్యతిరేకించే వాళ్ళకు బ్యానర్ హెడ్డింగ్లు అవ్వలేదు. బోరున విలపించిన పోసాని ఏడుపు తనను వ్యతిరేకించే వాళ్ళకు బ్యానర్ హెడ్డింగ్ అయింది, అదొక పెద్ద వార్త అయింది. Of course no doubt in that. Posani ఏడుపు చూసి తను జైల్లో ఉండాలి, మరికొంతకాలం వేధించాలి అని చెప్పి అనుకున్న వాళ్ళు వికటాట్టహాసం చేసే ఉంటారు. అందులో అనుమానం ఎందుకు? వికటాట్టహాసం చేసే ఉంటారు. వ్యవస్థలు ఉన్నాయి, అన్నింటినీ కనుక మేనేజ్ చేయగలుగుతాం అని చెప్పి వికటాట్టహాసం ఇప్పుడు చేస్తే మనం చూపించినటువంటి దారే ఒక దారి ఏర్పడితే మా దారి మనమే వేసిండొచ్చు, కానీ అదే దారిలో మనమే కూరుకుపోతాం. అది బురద బురద దారి అయితే, గుంతల దారి అయితే పాతాళానికి ఏదో ఒక రోజు అందరూ దిగబడిపోతారు. ఒకరు ముందు ఒకరు వెనక, అంతకు మించి పెద్ద తేడా ఉండకపోవచ్చు. అఫ్కోర్స్ పోసాని కృష్ణమురళి గారి కన్నీళ్ళను చూసి నేనైతే అయ్యో పాపం అని చెప్పి అయితే ఖచ్చితంగా అనలేను. ఎప్పుడైనా నా దృష్టిలో కన్నీళ్ళు ఓటమికి నా వ్యక్తిగత అభిప్రాయం చాలా బలహీనటువంటి బలహీనమైనటువంటి ఏమంటారు మనస్తత్వానికి నేను నిదర్శనంగా భావిస్తూ ఉంటాను. పోసాని కృష్ణమురళి గారి కన్నీళ్లకు ఎవరో కరిగే పరిస్థితి ఉండదు. పైపెచ్చు తాను తను చాలా ఘోరంగా ఓడిపోయాడు, తను చాలా ఏమంటారు వేదనకు గురి చేయగలిగామని చెప్పి తనను వ్యతిరేకించే వాళ్ళు, తనను ద్వేషించే వాళ్ళు వికటాటహాసం చేయడానికి ఆ కన్నీళ్ళు ఉపయోగపడతాయి. అంతకుమించి ఇంకేమీ ఉండదు. కన్నీళ్ళు కరిగి మెజిస్ట్రేట్లు బెయిల్ ఇవ్వరు, కన్నీళ్ళు కరిగి వేధించే వాళ్ళు ఏమీ వెనకడుగులేయరు, కన్నీళ్ళు కరిగి మరొకరు మరొకరు అయ్యో పాపం అని చెప్పే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు.
అల్టిమేట్గా ఒక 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 వ్యవస్థలన్నీ ఒక యజ్ఞంలో ఒక కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాయి. అంటే వేధించడం అనే ఒక యజ్ఞం. సో ఈయన కన్నీళ్ళు, ఈయన బలహీనత వాళ్ళకు మరింత బలాన్ని ఇస్తాయి. సో ఓవరాల్గా పోసాని కృష్ణమురళి గారి కన్నీళ్ళ వెనక ఆయన పడుతున్న బాధలో లేకుంటే మరొకటి మరొకటి ఏ కారణం కన్నీళ్ళ రూపంలో బయటకు వచ్చిందో తెలియదు, కానీ ఆ కన్నీళ్లు చూసి వికటాటహాసం చేసేవాళ్ళు మాత్రం నిజంగానే ఏదో ఒక రోజు వాళ్ళకు ఆ పరిస్థితి వచ్చినప్పుడు బహుశా పెయిన్ ఏమైనా అర్థమవుతుందేమో చూడాలి.